చరణ్ వాళ్ళ అమ్మ నాన్న కార్లో వస్తూ ఉంటారనమాట. ఎయిర్పోర్ట్ నుంచి చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. అయితే రోడ్డు మీద పల్లవి ఫ్రూట్స్ తీసుకుంటూ సైకిల్ పక్కన పార్క్ చేసుకొని ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటుంది. అయితే ఇటు చరణ్ వాళ్ళ అమ్మ నాన్నతో పాటు ఇంకెవరో పిల్లలు కూడా ఉంటారనమాట కార్లో. ఇక స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వస్తూ పల్లవి కార్ని గుద్దేస్తారనమాట. ఇక పల్లవి ఆ కార్ స్పీడ్గా రావడంతో ముందే పక్కకు జరుగుతుంది. పల్లవి ఆ కార్లో వెళ్తున్న వాళ్ళని తిడుతుందనమాట. యూస్ కౌంటర్లు అని చెప్పి అనగానే కార్ స్పీడ్గా వెళ్తుందల్లా కొంత దూరం వెళ్ళి ఆగి ఇక కార్లో నుంచి చరణ్ వాళ్ళ అమ్మ నాన్న ఇక కొంతమంది ఎవరో పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా దిగి వస్తారు. ఇక మిగతా వేరే చుట్టుపక్కల జనాలు కూడా గుమ్ముకుడతారనమాట కారు అట్లా గుద్దు వెళ్ళడంతో. ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది చరణ్ వాళ్ళ అమ్మ. మరి ఏంటి డబ్బు నన్ను పొగడుతోని పెద్ద స్పీడ్గా వచ్చేసారు, నా కారు మీ కార్తోని నా సైకిల్ని గుద్దు పడేశారు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. కింద మీద చూసుకునే పని లేదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ అమ్మ అంటుందన్నమాట, ఏంటి ఇప్పుడు నీ బోడి సైకిల్ దానికి ఇప్పుడు నువ్వు రిపేర్ చేయించుకోవాలి అంతే కదా, ఏముంది రిపేర్ డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పి తన పర్సులో నుంచి డబ్బులు తీసి ఇక పల్లవి మొహాన డబ్బులు విసిరి కొడుతుంది. ఇంత పొగరా ఈవిడికి అని చెప్పి పల్లవి చూస్తూ ఉంటుందన్నమాట చరణ్ వాళ్ళ అమ్మని. చరణ్ వాళ్ళ నాన్న పక్కనే ఉంటారు కానీ ఆయన ఏం మాట్లాడరు. ఇక ఇంతే అండి మరి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.